కొంతమంది చాలా అందంగా ఉంటారు, కానీ హృదయం నిండా గర్వం ఉంటుంది. కొంతమంది అందగత్తెల పోటీల్లో గెలవకపోవచ్చు, కానీ హృదయంలో సాధువైనట్టి మృదువైనట్టి గుణము అనేటువంటి అక్షయాలంకారం ఉంటుంది. విధేయత, దీన మనసు, లోబడుట అనే బుద్ధి కలిగినటువంటి శుభగుణం ఉంటుంది. ఇప్పుడు మీరు చూడండి, అందంగా ఉండి గర్విష్టిగా ఉన్న వ్యక్తితో మనం వ్యవహరిస్తామా? కాస్త అందంగా తక్కువ ఉన్నప్పటికీ దీన మనస్సు కలిగిన వారికి మనం ఆకర్షింపబడతామా? దీన మనస్సును మించిన అందం లేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. యేసయ్య అందం రహస్యం కూడా అదే. నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను అంటాడు. దీన మనస్సు, సాత్వికము, మృదు స్వభావము, అంతకు మించిన అందం ఇంకొకటి లేదు. ఆ బుద్ధి మన దగ్గర ఉంటే అనేక మందికి మనం ఆకర్షణీయంగా అయిపోతాం. అనేక మంది మనం మనల్ని మనతో వ్యవహరించగోరుతారు. అలా కాకుండా హృదయం నిండా గర్వం ఉండి పైకి అందం ఉంటే, గుణము లేని స్త్రీకి ఉన్న అందం పంది ముక్కుననున్న బంగారు కమ్మె వంటిది అన్నాడు. బుద్ధిహీనమైనటువంటి గుణహీనమైనటువంటి వ్యక్తులకు ఉండే అందం పంది ముక్కునున్న బంగారు కమ్మె లాంటిదంట. బంగారు కమ్మె గొప్పదే, కానీ ఏం చేద్దాం, పందికుంది అది. అర్థమైందా? అదేదో ఉండాల్సిన దగ్గర ఉంటే బాగానే ఉంటుంది, కానీ అది పందికుంది. ఇక బంగారుపు కమ్మె కాదు, బంగారుపు తొడిగేసినా సరే పంది పందే. స్తోత్రం. అవునా? కాబట్టి కొంతమంది అందంగా కనపడాలి, అందంగా కనపడాలి, అందంగా కనపడాలని తపన పడతా ఉంటారు. కొంతమంది అందంగా కనపడినా సరే పది మంది ఓస్తూ ఉంటారు. అందంగా కనపడ్డా సరే ఓస్తూ ఉంటారు. వాళ్ళ అందాన్ని బట్టే విధిగారు. తెలియనోడు ఎవరో, తెలియనామె ఎవరో బాగున్నారు అనుకోవటం తప్ప, బుద్ధి బయటపడిందంటే, ఆ పంది స్వభావం బయటపడిందంటే అసహించుకుంటారు, ఏం లైక్ చేయరు. కానీ దీన మనస్సు కలిగినటువంటి వ్యక్తుల్ని దేవుడు ఇష్టపడతాడు, మనుషులు కూడా ఇష్టపడతారు.